Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు ఉన్నాయి. ముప్పై మండీలకి ఎంత స్టాక్ దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు.
ఈరోజు వచ్చిందను ఆదివారము పద్నాలుగో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అనంతపురం మార్కెట్కి ఎంత స్టాక్ ఇన్ఫర్మేషన్ వచ్చిందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు అయితే ఉంటాయి. ముప్పై మండీలకు కలిపి రెండు లక్షల ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ధరలు ఎలా ఉంటాయో తెలీదు. ధరలు స్టార్ట్ అయితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇది only night stock information video మాత్రమే ఫ్రెండ్స్. ఇది స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇంకా అక్కడ అందులోనూ వర్షాలు పడుతున్నాయి అనంతపురంలో. మీ ఊర్లో మీ వీడియో చూసే వాళ్ళు ఎక్కడైనా వర్షాలు పడుతుంటే కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.